హాయ్ అండి, welcome back to our channel. Andhra వాళ్ళకు బిర్యానీ తర్వాత ఏదైనా ఇష్టమైన డిష్ ఉందా అంటే నాకు తెలిసి ఉగ్గాని బజ్జీనేనండి. అది రాయలసీమ వాళ్ళకైతే ఇంకా ఫేమస్. వీక్లీ ఒక రెండు సార్లైనా తినకుండా ఉండలేరు కదా. ఇప్పుడు ఈ ఉగ్గానీని నా స్టైల్లో ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపించబోతున్నాను. ఇక్కడ వీడియోలో చూపించినవన్నీ టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చి కరివేపాకు, పచ్చి కొత్తిమీర రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఒక గంటన్నర ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే ఉగ్గాని టేస్ట్ బాగా వస్తుంది. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను తీసుకున్న పచ్చిమిర్చిని మిక్సీలో పేస్ట్ లాగైతే తొక్కు చేసుకుంటున్నాను. ఈ వేడైన ఆయిల్లో జీలకర్ర ఆవాలు, మన పోపు దినుసులు వేసి చిటపటలాడిన తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఈ పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసి అది కూడా ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత దానికి పసుపు, ఉప్పు వేసి కలపాలి. కలిపిన తర్వాత దాన్ని కూడా ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి మూత పెట్టి. ఇలా మగ్గిన దాంట్లోకి మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసి మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. నెక్స్ట్ పచ్చి కరివేపాకు, పచ్చి కొత్తిమీర వేసుకోవాలి. ఇవి ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి, ఎందుకంటే ఇవి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఇవి వేసి అలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. మా ఇంట్లో మాకు బిర్యానీ తర్వాత ఇష్టమైన డిష్ ఏదైనా ఉంది అంటే అది ఉగ్గాని బజ్జీనేనండి. చాలా బాగుంటుంది సింపుల్గా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసి అందరికీ తెలిసిన రెసిపీనే ఇది, కాకపోతే నేను ఎలా చేసుకుంటున్నానో చెప్తున్నాను అంతే. ఇలా అన్నీ వేసి మగ్గించుకున్న తర్వాత అది మగ్గిందా లేదా అని చెక్ చేసి గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయాలి ఈ గ్రేవీని. ఇక్కడ నేను ఒక పడిన్నర బొరుగులు అయితే తీసుకుంటున్నాను, మేము ముగ్గురమే కాబట్టి పడిన్నర బొరుగులు తీసుకొని వాటిలోకి ఇలా నీళ్ళు వేసి తడుపుకోవాలి. ఎక్కువ మెత్తగా తడుపుకోకుండా మీడియంగానే తడుపుకోవాలి. ఎక్కువ తడుపుకుంటే ముద్దలాగా అయిపోతుంది ఉగ్గాని. ఇలా తడుపుకున్న వాటిని మనం ఏదైతే గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నామో దాంట్లోకి వెయ్యాలి. వేసిన తర్వాత నేను ఇక్కడ ఉప్పు వేయడం లేదు. చాలామంది పైన ఉప్పు వేస్తారు, నేను వేయడం లేదు. ఆల్రెడీ ఉల్లిగడ్డలోకి మగ్గించేటప్పుడే వేసిన. ఇక్కడ నేను ఒక గ్లాసు పప్పులు, చిన్న గ్లాస్తో పప్పులు వేసి మిక్సీలో పౌడర్ చేసి ఇలా పైన వేస్తున్నాను. ఇప్పుడు ఆ పప్పుల పొడి, ఉగ్గ బొరుగులు, ఆ గ్రేవీ అన్నీ కలిపేలాగా నీట్గా కలుపుకోవాలి. బాగా మసాలా అంతా బొరుగులు పట్టేలాగా కలుపుకోవాలి. అంతేనండి, మన ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో నేను ఇలా ప్రిపేర్ చేశాను, మీరు ఎలా ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. అంతే. ఇక్కడ నేను ఉగ్గానిలోకి కాంబినేషన్లో పచ్చిమిర్చి బజ్జీ వేస్తున్నాను. ఎందుకంటే ఉగ్గా ఉగ్గాని చేసిన తర్వాత బజ్జీ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే కాబట్టి అంతే. ఇవాళ మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా thanks అండి.
చిన్న రెసిపీస్, నేనేం హెవీవి లెంతీవి ఎక్కువ పెట్టాను, చిన్న చిన్న త్రీ ఫోర్ మినిట్స్ పెడుతుంటాను. అంతేనండి, వేడి వేడి ఉగ్గాని బజ్జీ రెడీ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.